Hi, welcome back to Rachel village life. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరు కూడా ఇలాగే బిజీ బిజీగా ఉన్నారా? ఇవాళ నాకు బిజీ ఏం లేదండి. ఇవాళ మా పిల్లలకి సెలవు. నేను ఉదయాన్నే ప్రశాంతంగా లేచి పనులన్నీ చేసుకుంటూ ఉన్నాను. నిదానంగా గ్యాస్ అంతా క్లీన్ చేసుకుంటాను ఫస్ట్. ఆ తర్వాత టీ పెట్టుకుంటాను. టీ లేకపోతే ఉదయాన్నే పనులు అస్సలు సాగవు. నాకైతే ముఖ్యంగా ఉదయాన్నే ఫస్ట్ ఫేస్ వాష్ చేసుకొని ఆ తర్వాత టీ తాగితేనే మిగతా పనులన్నీ చేసుకుంటానండి. ఇదే నా ఉదయాన్నే ఫస్ట్ చేసే మొదటి పని. ఇట్ట టీ తాగితే కానీ నాకు పనులు అస్సలు చేతికి రావు. నేనైతే టీ తాగేసి ఆ తర్వాత ప్రశాంతంగా వెళ్ళి మిగతా పనులన్నీ చేసుకుంటాను. ఫస్ట్ లేయంగానే వన్ టైం చేయను, ఇలా టీ పెట్టేసి. ఈరోజు మాత్రం పిల్లలకి సెలవులు కాబట్టి ఇంకా ఫస్ట్ టీ పెట్టుకొని తాగేసి మిగతా పనులన్నీ చేసిన తర్వాత వంట తయారు చేసుకుంటాను. మా ఇల్లు చాలా పెద్దది, చుట్టంతా ఊడ్చాక నాకు చాలా టైం పడుతుంది అస్సలు. అందుకని ఫస్ట్ అంతా ఊడ్చేసుకుంటాను. అందుకని ముందు ఫస్ట్ అంతా టీ తాగేసి వచ్చేసాను. ఇంక ఇప్పుడు మొదలు పెడితే కనీసం 7:30 అయినా అవుతుంది. అప్పటి వరకు ఊడుస్తూనే ఉండాలి అదంతా. ఇలా విలేజ్లో ఉదయాన్నే లేచి ఇలా పని చేసుకుంటుంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. బాగా చల్ల గాలి, వాతావరణం చాలా బాగుంటుంది. బయట పక్షులు, నేను తప్ప ఎవ్వరూ లేరు. చాలా బాగుంటుందండి, అసలు అలసట అనిపించదు. నీట్గా ఊడ్చేసుకుంటూ ఉంటాము. ఇంకా మా ఇంట్లో అయితే ఎవరు లేయలేదు, నేనే ముందు లేచేసి టీ తాగేసి ఊడ్చుకుంటూ ఉన్నాను. ఇంక ఇప్పుడు ఈ సౌండ్గా అందరు లేచేస్తారు. మా పిల్లలు అయితే ఎప్పుడెప్పుడు లేయాలా అని ఎదురు చూస్తూ ఉన్నారు. వాళ్ళు స్కూల్కి వెళ్ళేటప్పుడు అసలు 7:30 అయినా లేరు. మామూలుగా సెలవా అని అనుకుంటే లేచేసి ఇంకా నా వెనకాల తిరుగుతూ ఉంటారు. అమ్మ పాలు రెడీ అయినాయా, పాలు వేడి చేసావా అని అడుగుతూ ఉంటారు. ఇంకా విసిగిస్తూ ఉంటారు. అయినా కూడా వాళ్ళతోటి నాకు బాగా టైం పాస్ అవుతుంది. ఇంట్లో ప్రశాంతంగా హ్యాపీగా ఉంటుంది. ఎవ్వరు లేరు, నేను పిల్లలు మేము ముగ్గురం ఆడుకుంటూ ఉంటాము. రోజంతా తిట్టుకుంటూ కొట్టుకుంటూ అలా గడిచిపోతుంది రోజు మొత్తం. ఆల్మోస్ట్ మొత్తం అంతా ఊడ్చేసాను. ఇంక కొద్దిగా ఊడ్చేస్తే అయిపోతుంది. ఇంకా లోపలికి వెళ్ళి వీళ్ళందరికీ టీ ఇవ్వాలి. టీ ఇచ్చేసి ఇంక నేను వంట రెడీ చేసుకుంటాను.
అంట్లు అవన్నీ నైటే కడిగి పెట్టేసుకున్నాను, అందుకే లేయంగానే ఊడ్చేసుకుంటున్నాను. అసలు ఊడ్చే దగ్గరే నా టైం అంతా అయిపోతుందండి. అసలు చాలా లేట్ అవుతుంది. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇంకా చాలా ఇంకా ఎర్లీగా లేయాలి. ఇప్పుడు సెలవులు కాబట్టి కొద్దిగా నిదానంగానే లేచాను. అందుకని నైట్ అంతా అంట్లు కడిగేసుకొని ఉదయాన్నే ఊడ్చేసుకుంటే కొద్దిగా టైం కలిసి వస్తుంది కాబట్టి ఇలా చేసుకుంటున్నాను. ఇప్పుడు కసం అంతా ఎత్తి పడబోసి ఇంకా తర్వాత మిగతా పనులన్నీ చేసుకోవాలి. ఇంకా టీ తాగేసి అందరూ ఎవరి పనులకు వాళ్ళు వెళ్ళిపోతారు. మామయ్య ఉరిచేలోకి వెళ్ళిపోతాడు. ఒరేసాము. ఇంకా పగలంతా మామయ్య అక్కడే ఉంటాడు, అన్నం తినేసి వెళ్ళిపోతాడు. ఇంకా మా ఆయన మా మరిది గారు మాత్రం ఇంటి దగ్గరే ఆఫీసు, వాళ్ళు అక్కడ పని చేసుకుని తర్వాత రూట్కి వెళ్తారు. ఇలా జరిగిపోతూ ఉంటుంది రోజు. ఇలాగానే అందరూ ఇలాగే చేసుకుంటూ ఉంటాను పనులన్నీ. బట్టలు అవేమి ఉతకట్లేదు ఈరోజు, ఓన్లీ పై పనులన్నీ చేసుకుంటున్నాను. నేను వాషింగ్ మిషన్ ఉందని చెప్పేసి రోజు మార్చి రోజు బట్టలు అవి ఉతికేసుకుంటూ ఉంటాను. పని ఎక్కువ భారంగా చేసుకోనండి, ఎక్కువ ఎక్కువ పనులు పెట్టుకోను, ప్రశాంతంగా పనులన్నీ చేసుకుంటాను. ఇంత హ్యాపీగా ఇంత హాయిగా ఉన్నానంటే నేను హ్యాపీగా ఉన్నట్టే అర్థం. ఎందుకు హ్యాపీగా ఉన్నానంటే మన ఫ్యామిలీ మనకి సపోర్టింగ్గా ఉన్నప్పుడు మన లైఫ్ ఇలాగే ప్రశాంతంగా ఉంటుంది. ఏ హడావుడి ఉండదు, ఎవరి గురించి భయపడాల్సిన అవసరము ఉండదు, ఎవరు మనల్ని ఇబ్బంది పెట్టట్లేదని అర్థం. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. నన్ను ఎవ్వరు ఏమనరు, ఇది చేయలేదు అది చేయలేదు అనే ఒత్తిడి అయితే నాకైతే లేదు. నా ఇష్టం వచ్చినట్టు నేను హ్యాపీగానే ఉంటున్నా. మా కోళ్ళు అవి 6 ఉంటాయి. అవి నా వెనకాలే తిరుగుతాయి ఉదయం లేచిన దగ్గర నుంచి. ఇలా గింజలు పెట్టేసుకుంటే ఇంకా అన్నీ తినేసి అవే వెళ్ళిపోతాయి. ఇంకా ఇలా కోళ్ళు పెంచుకోవడం, ఇలా అంటే పల్లెటూర్లలో అన్నీ ఉంటాయి కదా, బర్రెలు పెంచుకుంటారు, కోళ్ళు పెంచుకుంటారు అన్నీ. మాకు కూడా అలాగే ఇష్టం, మేము కూడా అలాగే చేస్తూ ఉంటాము. మా పిల్లలైతే లేచారు, ఇంకా అల్లరి మొదలైపోయింది. నన్ను అడుగుతున్నాడు, అమ్మ 36 ఏమంటారు తెలుగులో అని అడుగుతూ ఉన్నాడు. ఇంకిద్దరు ఆడుకుంటూ ఉంటారు ఇలాగే. ఇంకా ఇళ్ళల్లో పిల్లలందరూ వచ్చేస్తారు ఇంకాసేపట్లో.
ఒక పాప వచ్చి పువ్వు ఇస్తావా అని అడుగుతూ ఉంది. మా మరదలు అవుతుంది నాకు. ఇలాగే ఎవరొకరు వస్తూ ఉంటారు ప్రతిరోజు పువ్వుల కోసమని. పిల్లలు తీసుకుని వెళ్తూ ఉంటారు, స్కూల్ పిల్లలు కానీ ఎవరొకరు ఇలా వస్తూ ఉంటారు. నాకు చెట్లు అంటే చాలా ఇష్టం. నేను అందుకని చెట్లు అవన్నీ పెంచుతూ ఉంటాను. ఇక్కడ పడుకొని ఉంది కదా, అది మా కుక్క జాకీ దాని పేరు. అదంటే మాకు చాలా ఇష్టం. జాకీ అనగానే చూస్తూ ఉంటుంది, వస్తుంది దగ్గరికి. పిల్లలైతే దాంతోనే ఆడుకుంటూ టైం పాస్ చేస్తూ ఉంటారు. ఇంక ఇక్కడంతా ఇంక ఇదే లాస్ట్, ఇక్కడంతా ఊడ్చేసి ఇంకా వంట అయితే చేసుకోవాలి. అన్నం అయితే పెట్టేశాను. అన్నం ఉడికేలోపు అదే ఏం కూర చేయాలా అని ఆలోచిస్తూ ఉన్నాను. కూరగాయలు ఏం లేవు, అదే ఏం కూర చేయాలా అని ఆలోచించుకుంటూ ఊడుస్తూ ఉన్నాను. ప్రతిరోజు కూరగాయల బండి అయితే వస్తూ ఉంటుంది. ఈరోజు ఇంకా రాలేదు, టైం పట్టేలాగుంది. కాబట్టి ఇంట్లో ఉన్న వస్తువులు అదే కూరగాయలతోటి ఏదో ఒకటి చేయాలా అని ఆలోచిస్తున్నాను. మరి మా బాబు అయితే వెళ్ళాడు, ఇళ్ళలోకి పోయి పిల్లలను అయితే తెచ్చుకుండు. ఇంకా మొదలు పెడతా ఉన్నాడ. అమ్మ ఆడుకోమంటావా, జాకీతో ఆడుకుండేనా అని అడుగుతుండే. అదిగో బెల్ట్ అయితే తీసుకెళ్తుండే. ఇప్పుడు దాన్ని కట్టి ఆడుతూ ఉంటారు. ఇంక ఇలాగే అందరూ వస్తూ ఉంటారు పిల్లలు. ఇంక ఈరోజంతా అల్లరే అల్లరే, ఇల్లంతా ఇలాగే ఉంటుంది. ఇంకా సెలవులు ఇస్తే నా పని అయిపోతుంది అనుకో. ఇలా రోజంతా ఊడుస్తూనే ఉండాలి. ఏదో ఒకటి తిని పడేస్తూ ఉంటారు, ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు. ఇవాళ మిషన్ అయితే కుట్టట్లేదు, లేకపోతే పనులన్నీ చేసుకున్న తర్వాత ప్రతిరోజు మిషన్ కుడుతూ ఉంటాను. ఇవాళ కుదరదు, ఈరోజు ఈ పనులు అయితేనే సరిపోతుంది. ఇంకా అయిపోయింది పనులన్నీ. ఇంకేదో ఒకటి ఆలోచించుకొని ఉండాలి. మా పిల్లలైతే ఉదయాన్నే పాలు తాగేసి బిస్కెట్లు అవి అయితే తినేశారు. ఇంకా కాసేపటి వరకు ఏమి తింటాము అని అడగరు. ఇంకే ఒకటి స్నాక్స్ అవి ఇవి కొనుక్కొని తింటూ ఉంటారు. ఇంకా ఈలోపు నేను ఏదో ఒకటి తయారు చేస్తాను, ఇంకప్పుడు తినేస్తారు. అప్పుడు అదిగో మొదలైపోయింది. ఇంకా ఊడ్చి ఊడ్చి నా కాళ్ళు అయితే నొప్పులు వస్తున్నాయి, కానీ ఇది మాత్రం అయిపోవట్లేదు. ఊడుస్తూనే ఉన్నా అయిపోనే అయిపోదు. అబ్బా కాళ్ళు అయితే బాగా నొప్పి వచ్చేసాయి. కాసేపు అలా కూర్చోవాలనిపిస్తుంది. ఇంకా అయిపోయిందిలే ఇంకా అన్నీ.
ఇంకొక కప్పు టీ తాగితే బాగుంటుంది అని అనిపిస్తుంది. ఇక్కడ ఊడుస్తున్నా నాకు టీయే గుర్తొస్తున్నాయి. ఇప్పుడు ఇదంతా ఊడ్చేసి టీ పెట్టుకొని ఫ్రిడ్జ్లో ఏమన్నా ఉన్నాయేమని ఎత్తుకుతాను. ఏమన్నా ఉన్నాలే ఏ ఒకటి. ఇంతకుముందు మేము సిటీలో ఉండే వాళ్ళం, బయట మా ఊరికి 30 కిలోమీటర్ల దూరంలో. అయితే రీసెంట్గా అత్తయ్య గారు చనిపోయారు, అందువల్ల ఇక్కడికి రావాల్సి వచ్చింది. ఎవరూ లేరు, మా ఆడపిల్లలు ఇద్దరు పెళ్ళైపోయింది. ఇంకా మా మరిది గారు మామయ్య ఇంట్లో ఒక్కళ్ళే కదా, అందుకని వచ్చేసాము అన్నీ తీసేసుకొని. ఇంకా మా పిల్లల్ని కూడా ఇక్కడే చేర్పించేసాము. మా పిల్లలకు కొద్దిగా ఇబ్బంది అయింది, కానీ పర్లేదు, ఇప్పుడు అంతా ఓకే. ఇద్దరు పెద్ద బాబుకి అయితే అసలు తెలుగే రాదు, కానీ అస్సలు తెలుగు రావట్లేదు, అసలు తెలుగే రావట్లేదు. ప్రతిరోజు సాయంత్రం నేను కూర్చోబెట్టి అన్నీ నేర్పిస్తూ ఉంటాను. అన్నీ చిన్న బాబుకి తెలుగు వచ్చు. బాబుని ఇక్కడ ఫస్ట్ ఇక్కడే చేర్చాము, అందుకని చిన్న బాబు అన్నీ నేర్చుకున్నాడు. కానీ పెద్ద బాబు కష్టమైపోయింది. కానీ ఇప్పుడు మళ్ళీ బయట చేర్చాము, ఇప్పుడు పర్లేదు, ఓకే. అసలు 4 కోడిగుడ్లు తేరా అంటే, నాలుగంటే ఏంటిదమ్మా, నాకు తెలుగులో చెప్పొద్దు ఇంగ్లీష్లో చెప్పు అని అడుగుతాడు. మరి అంత ఘోరంగా ఉంటుంది. ఫ్రిడ్జ్లో చూస్తే రెండు సిర్రా కట్టలు అయితే కనిపించినాయి. మరి వాటిని ఒలిచేసి పప్పులో అయితే వేయాలనుకుంటున్నాను, పప్పు చేద్దామని. అది ఒట్టిగా వండితే ఎవరు తినరు, నేనైతే తింటా, కానీ ఇంట్లో ఎవరు తినరు. ఇట్లా ఆడపిల్లలైతే ఎలాగో సర్దుకుంటూ ఉంటారు ప్రతిదానికి, మగపిల్లలతోనే కష్టం. వాళ్ళు ఏది సర్దుకోరు, అన్నీ స్పెషల్గా కావాలి. అందుకే వాళ్ళ కోసం ఇలా చేస్తున్నాను. ఎప్పుడన్నా నాకు తినాలనిపిస్తే నేను అలా చేసుకుంటూ ఉంటాను. పప్పు అయితే పెట్టేస్తున్నా, ఇంకా అన్నం అయితే ఉడికిపోయింది, వంచేయాలి. ఇంకా అన్నం అయితే వంచాలి, ఎందుకంటే అది కొత్త బియ్యము సరిగ్గా అవ్వట్లేదని నేనే వంచేస్తున్నాను, గట్టిగా అవుతుందని. ప్రతిరోజు మాకు ఇంట్లో పప్పు ఉండాల్సిందే, ఎందుకంటే పిల్లలు తినేది అదే ఎక్కువ. ఏరే కూరలు పెట్టామంటే ఇంకా ఆ తొక్కులు ఈ తొక్కులు అన్నీ తీసేసి సగం అన్నం అంతా పడేస్తూ ఉంటాడు మా పెద్ద బాబు. అదే పప్పు అన్నం అయితే కలిపేసుకొని మొత్తం తినేస్తాడు బాగానే, మంటుండదు కదా అందుకని ఒక పూట ఖచ్చితంగా పప్పు ఉండాలి.
చాలామంది అంటున్నారు, ఏంటి ఎన్నిసార్లు పప్పు చేసినా కూడా పప్పు అసలు సరిగ్గా ఉడకట్లేదు, నీళ్ళకు నీళ్ళు బేళ్ళకు బేళ్ళు ఉంటున్నాయని. అలా చిక్కగా ఉడకాలంటే ఒక ఉల్లిగడ్డ, చిన్న ఉల్లిగడ్డ తీసి కట్ చేసి కలిపెట్టేటప్పుడే వేసేసుకున్నామంటే పప్పు చాలా బాగా కుక్ అవుతుంది, బాగా ఉడికిపోతుంది. అసలు ఎక్కువసేపు ఇలా గ్యాస్ మీద ఉంచాల్సిన అవసరం ఏం లేదు. ఒక 3 విజిల్స్ అంతా వచ్చేస్తాయి, అంతే ఉడికిపోతుంది. అందుకని తప్పకుండా ఈ చిట్కాని ఫాలో అవ్వండి. అది ఎలా అనిపించిందో మీరు కుక్ చేసుకొని చూసిన తర్వాత నాకు కామెంట్ చేయండి. నేను పప్పు చాలా బాగా చేస్తానంట. ఇది మా అమ్మమ్మ రెసిపీ. అమ్మమ్మ చాలా బాగా చేస్తుంది. నేను మా మమ్మీ అమ్మమ్మ దగ్గర నేర్చుకున్నాము, నేను మమ్మీ దగ్గర నేర్చుకున్నాను. మా బావ అయితే అమ్మోళ్ళ ఇంటికి వెళ్తే పప్పు చేసి బంగాళదుంప ఫ్రై చేయమని చెప్తా ఉంటాడు మా అమ్మకి. చాలా బాగా ఉంటుందని చెప్తూ ఉంటాడు. ఈ రెండు కాంబినేషన్ బాగుంటుంది. మా మామయ్య వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎక్కువ చట్నీ ఇష్టపడతారు ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ అంటే ఎక్కువ కారం తింటూ ఉంటారు కదా, వీళ్ళకి కారం ఎక్కువ ఇష్టం. అందుకని మా అత్తమ్మ పచ్చడి అంటే చాలా ఇష్టం. అత్త చాలా బాగా చేస్తుంది పచ్చడి. నేను ఎంత పచ్చడి చేసినా కూడా కొద్దిగా అవుతుంది అసలు. మా మరదలు అయితే చాలా ఎక్కిరిస్తూ ఉంటుంది నన్ను, నీకు మా అన్నకైనా మా అందరికి వద్దా అని ఎక్కిరిస్తూ ఉంటుంది. ఇంక ఇక్కడికి వచ్చేసాను కదా, ఇంకా అన్నీ నేర్చేసుకున్నాను. ఇప్పుడు అంతా ఓకే. 2 years అయిపోతుంది మేము ఇక్కడికి వచ్చేసి. ఇప్పుడు అన్నీ వచ్చేసినాయి, అలవాటు అయిపోయింది. ఇక్కడికి వచ్చిన కొత్తలో అయితే నాకైతే ఏం తెలిసేది కాదు, అసలు ఏ పని ఎప్పుడు చేసుకోవాలో కూడా అర్థమయ్యేది కాదు. కానీ ఇప్పుడు అన్నీ నేర్చుకున్నాను. నేనే పక్క వాళ్ళకి చెప్తున్నాను. నా దగ్గర చాలామంది వచ్చి వదిన ఇదెలా అదెలా అని అడుగుతూ ఉంటారు. ఇప్పుడు నేనే కొంతమందికి చెప్పేలాగున్నా. మనకు మనం ఒకరికి చెప్పేలా ఉండాలి కానీ ఒకరి చేత చెప్పించుకునేలాగా ఎప్పుడు ఉండకూడదు. నేనైతే ఏదైనా చూస్తే అన్నీ నా సొంతగా నేర్చేసుకుంటాను, అదైతే నాకుంది. నేను ఒకరి మీద అసలు ఆధారపడను, నేనే అన్నీ చేసుకుంటూ ఉంటాను. ఏది రాకపోయినా నేనే నాకై నేనే నేర్చుకొని దాన్ని ట్రై చేస్తూ ఉంటాను, నేర్చుకుంటాను. మొత్తానికైతే ఎంత కష్టమైనా అయినా అదే లైఫ్ కూడా అలాగే ఉంటుంది. కష్టాలు ఉన్నప్పుడు భరించాలి, భరించకపోతే మనకు అవన్నీ తెలియవు. భరించి మనము గెలవాలన్నమాట. అప్పుడు మనకి జీవితంలో గెలుపు అనేది ఉంటుంది. ఎప్పుడు సుఖంలో ఉంటూ కొద్ది కష్టం వస్తే ఏడ్చేసి అక్కడికి ఇక్కడికి అమ్మల దగ్గరికి అక్కడికి ఇక్కడికి వెళ్తూ ఇలా వాళ్ళ మీద వీళ్ళ మీద ఆధారపడకూడదు. ఏదైనా గెలిచి మనమే చేసుకోవాలి, మనమే అన్నీ సర్దుకొని పోవాలి. అప్పుడే మనకి జీవితంలో ఒక గురి అనేది ఉంటుంది. నేనైతే ఆల్మోస్ట్ ఓకే. ఇక్కడికి వచ్చినప్పుడు నన్ను కూడా అందరూ అనేవాళ్ళు, ఈ అమ్మాయి ఇలా ఉంది, ఏం చేస్తుంది ఇక్కడ, మాకు అన్నమైనా పెడుతుందా లేదా అని పక్కన అందరూ అనేవాళ్ళు. కానీ అవేమీ జరగలేదు. ఆ మాటలన్నీ విన్నప్పుడు నేను చాలా బాధపడ్డా. కానీ ఎలా అనుకున్నా, కానీ ఓకే, అన్నీ అయిపోయినాయి. ఇప్పుడైతే 2 years అయిపోయింది, హ్యాపీగా ఉన్నాం. అన్నీ నేనే చేసుకుంటున్నాను. మా మామయ్య కూడా చాలా బాగా చూసుకుంటుంది మమ్మల్ని అని అందరికి చెప్తూ ఉంటాడంట బయటికి వెళ్ళినప్పుడు. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. ఇలాంటి ఫ్యామిలీనే అందరికీ దొరకాలి. జీవితంలో ఓపిక అనేది చాలా అవసరం, దాన్ని మనం సరిగ్గా చేసుకోవాలి. మీరందరూ బాగుండాలి, మీ పిల్లలతో హ్యాపీగా ఉండాలి, మీ ఫ్యామిలీ అందరితో చాలా సంతోషంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఇలాగే జీవితం అంటే ఇలాగే ఉంటుంది కాబట్టి దాని వెనకాల మనం నడవాలి. ఇంకా అన్నం తినే టైం వచ్చేసింది, పనులన్నీ అయిపోయినాయి, అన్నం తినేస్తున్నాం. బాబుకి, చిన్న బాబుకి తినలేడు, నేను తినిపించాలి. పెద్ద బాబు అయితే కలిపిస్తే తినేస్తాడు. నైట్ గోంగూర చికెన్ ఉంది, దాన్ని మిక్స్ చేసుకుంటూ తింటూ ఉన్నాము. పప్పు అయితే చాలా బాగుంది, రెండు మిక్స్ చేసుకొని తింటున్నాం. ఇంకా ఎవరైతే రాలేదు, అందుకే మేము తినేస్తున్నాం. మేము తినేసాక తర్వాత వాళ్ళు వస్తే వాళ్ళకి వడ్డించేస్తాము. ఇంకా అందరు వచ్చే టైం అయితే అయిపోయింది. మా పెద్ద బాబు అయితే నాకు ఆలు చిప్స్ కావాలమ్మా అని అడుగుతున్నాడు. ఈరోజు ఆలు చిప్స్ చేయాలనుకుంటున్నాను. అన్నం తినేసి అవి రెడీ చేయాలి. వాళ్ళకి స్నాక్స్ అయితే కావాలి కదా, అందుకని. పిల్లలు తినేవి ఏవైనా మనం ఇంట్లోయే చేసి పెట్టాలి, ఇంట్లోనే. ఎందుకంటే మన పిల్లల ఆరోగ్యం మనకు చాలా అవసరం కదా. మనమైతే ఆయిల్ అవన్నీ తక్కువగా ఉండేటట్టు చూసుకుంటాము, జాగ్రత్తగా చేసి పెడతాం కాబట్టి ఇంట్లోనే తయారు చేసుకోవాలి. ఎక్కువ బయట అవి ఇవి కొనుక్కొని తినేయకుండా చూసుకోవాలి. ఎంత బిజీ లైఫ్లో ఉన్నా కూడా మీరు కూడా ఇలాగే చేసి పెట్టడానికి ట్రై చేయండి. చాలామంది అయితే ఇలాగే చేస్తూ ఉంటారు. చేసే వాళ్ళు కాకుండా ఇంకా చాలామంది బిజీగా ఉంటూ వాళ్ళకి టైం సరిపోదు. అలాంటి వారు కూడా ఇలాగా చేసి పెట్టడానికి ట్రై చేయండి. పిల్లలు ఎక్కువ బయట తింటే మనకి మంచిది కాదు.
ఇంకా తినేసి తినేసి రిలాక్స్ అయిపోయిన తర్వాత చెట్టు కింద కూర్చొని బంగాళదుంపలు అయితే కట్ చేస్తున్నాను. వీటిని ఉప్పు నీళ్ళల్లో కాసేపు నానబెట్టిన తర్వాత ఫ్యాన్ గాలి కింద కాసేపు ఆరబెడతాను. అప్పుడు చిప్స్ బాగా వస్తాయి, ఉప్పు కూడా బాగా పడుతుంది. ఇవి కరకరలాడుతూ క్రిస్పీగా చాలా బాగుంటాయి. కాసేపు వాటిని అలాగే ఆరబెట్టి చిప్స్ రెడీ చేసి పిల్లలకు పెట్టేశాను. ఇంకా టైం చూస్తే 4 అవుతుంది. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా ఫస్ట్ అయితే తొట్టంతా క్లీన్గా కడిగేసి ఇంకా వాటర్ అయితే పట్టుకొని నేను ఇంకా మిగతా పనులు అయితే చేసుకోవాలనుకుంటున్నాను. వాటర్ అయితే వస్తున్నాయి, అందుకని ఫస్ట్ తొట్టుకు అయితే కడిగేసి పైప్ పెట్టాలనుకుంటున్నాను. అందుకని తొట్టంతా కడిగేస్తున్నాను నీట్గా, బ్లీచింగ్ వేసి నీట్గా కడుగుతూ ఉన్నాను. ఇక్కడ తొట్టు పెట్టడం వల్ల నా చెట్లకి నీళ్ళు బాగా పోతాయి. ఒకవేళ మిగిలిపోయిన నీళ్ళు ఇలా కడగటానికి వదిలేసినా కూడా బాగా చెట్లలోకి అట్లా వెళ్తూ ఉంటాయి. మనం పని పెట్టుకున్నల్లా నీళ్ళంతా పోయాల్సిన అవసరమే ఉండదు, బాగా చెట్లలోకి నీళ్ళు పోతాయి, బాగా ఉంటుంది. అందుకే నేను తొట్టి ఇటు సైడ్ పెట్టించుకున్నాను. ఎప్పుడైనా ఇంట్లో ఎవరు లేనప్పుడు, మనసు బాగాలేనప్పుడు ఇలా చెట్ల దగ్గర వచ్చి కూర్చుంటే చాలా బాగా అనిపిస్తుంది. నాకైతే ప్రశాంతంగా ఉంటుంది. వాటిని చూస్తుంటే హాయిగా అనిపిస్తుంది. నేను వేసిన చెట్లు బాగా పువ్వులు వస్తున్నాయని, బాగా ఉన్నాయని అనిపిస్తూ ఉంటుంది. టైం అయితే 5:30 అయింది, అందుకే కొద్దిగా చల్లగా ఉంది. అందుకని మాకు అక్కడ చెట్లు ఏం లేవు కాబట్టి కొద్దిగా ఎండ తగులుతూ ఉంటుంది అనేసి నేను బాగా చల్లబడిన తర్వాత అంట్లు అవి కడుక్కుంటూ ఉంటాను. అక్కడ మధ్యాహ్నం టైంలో నీడొస్తుంది, ఆ టైం కల్లా నా పనులన్నీ అయిపోతాయి. అంతసేపు ఆగలేం కదా అంట్లు కడుక్కోకుండా, ఇల్లు నీట్గా పెట్టుకోకుండా. ఇల్లు ఎంత చిన్నదైనా ఇల్లు మాత్రం శుభ్రంగా నీట్గా పెట్టుకోవాలి, అప్పుడు మనకి ప్రశాంతంగా ఉంటుంది. చిన్న ఇల్లుని కూడా బాగా సర్ది పెట్టుకుంటే ఇల్లంతా ఖాళీ ఖాళీగా బాగా కనిపిస్తుంది. నేనైతే ఇల్లంతా వీలైనంత వరకు నీట్గా పెట్టుకోవడానికి ట్రై చేస్తూ ఉంటాను. అసలు ఏమీ పడనివ్వను, కింద నీట్గా తుడిచిపెట్టుకుంటూ ఉంటాను. ప్రతి ఒక్కటి నీట్గా కడిగి పెట్టుకుంటూ ఉంటాను. బాగా ఎవరు లేరు కదా, ఇంకా నేను ఒక్కదాన్నే కదా, నాకు అవే టైం పాస్ అవుతూ ఉంటాయి. ఇంట్లో పని చేసుకుంటూ ఎగబెట్టుకుంటూ ఇదే సరిపోతుంది నాకు పగలంతా, ఇంకా నాకేం బోర్ కొట్టదు. ఇక్కడ ఊర్లలో ఎందుకు ఇంత బాగా ప్రశాంతంగా అందరు నవ్వుతూ ఉంటారంటే, అటు వెళ్ళే వాళ్ళు ఇటు వెళ్ళే వాళ్ళు వచ్చి పలకరిస్తూ బాగా పిలుస్తూ ఏం చేస్తున్నా ఏం తింటున్నారు అని అడుగుతూ ఉండే వాళ్ళు ఎక్కువ ఉంటారు. అందుకని మనసు కొద్దిగా ప్రశాంతంగా ఉంటుంది. మరీ ఒక్కళ్ళము అనే ఫీలింగ్ అయితే అస్సలు ఉండదు. చాలా బాగుంటుంది. విలేజ్ అంటే ఇలాగే ఉంటుంది.
నేను కూడా ప్రతిరోజు ఇలాగే పనులన్నీ చేసుకొని ఇంట్లోనే ఉంటాను, ఎక్కడికి వెళ్ళకుండా. నాకు నా పిల్లలు, ఇల్లు అవన్నీ చూసుకుంటూ ఉంటాను. ఇంకా ఇంతే కదండి జీవితం అంటే. వీధులలో అయితే పిల్లల అరుపులు అవన్నీ వినిపిస్తూ పిల్లలంతా రోడ్ల మీద ఆడుకుంటూ చాలా బాగా ఉంటుంది, సందడి సందడిగా ఉంటుంది. అసలు అయితే చాలా బాగుంటుందండి. అసలు సిటీకి విలేజ్కి తేడా ఏంటంటే, మనకి ఎంత అయిన వాళ్ళైనా మన ఇంటి పక్కన ఉన్నా కూడా పలకరించరు. వాళ్ళ పనులు వాళ్ళు చూసుకునేది ఇంట్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. ఎక్కడైతే అలా ఉండదండి, చాలా బాగుంటుంది. బాగా పలకరించుకుంటుంటారు, ప్రేమలు అన్నీ బాగా ఉంటాయి. కొంచెం కానీ ఎవరికన్నా బాగలేదు అనుకుంటే ఊరందరూ వచ్చి అక్కడే ఉంటారు. వాళ్ళు వాళ్ళు వచ్చేంతవరకు వాళ్ళందరూ అక్కడే ఉంటారు. మన వాళ్ళు లేకపోయినా కూడా వాళ్ళు మనకు తోడుగా ఉండి అందరూ వచ్చేంతవరకు దగ్గరుండి ధైర్యం చెప్తూ ఉంటారు. చాలా బాగా పలకరిస్తూ ఉంటారండి. అసలు ఇది ఒక్కటే విలేజ్లో చాలా బాగా నచ్చుతుంది నాకైతే. నాకైతే ఒకసారి కడుపు నొప్పి వచ్చినప్పుడు ఇలాగే మా అత్తయ్య వాళ్ళు వాళ్ళందరూ వచ్చి ఇక్కడ ఉండి నన్ను మా బావ వచ్చేంత వరకు అవి ఇవి తాపుకుంటూ చాలా బాగా చూసుకున్నారు. అంట్లు కడగటం అయితే అయిపోయింది. ఇంక ఈ బాటిల్స్ ఇవన్నీ కడిగేసి ఇంకా వంట చేయాలి. వంట నేను పెందలాడే చేసేసుకుంటాను, నైట్ దాకా ఆగను. చిన్నపిల్లలు ఉండేది కాబట్టి. ఇప్పుడు అందరూ గ్రౌండ్కి వెళ్ళారు ఆడుకోవటానికి. ఇప్పుడు వచ్చే టైం అయింది. ఈ లోపు నేను ఇవన్నీ రెడీ చేసుకొని పిల్లలందరికీ స్నానం చేపియాలి. ఇద్దరికి వచ్చేసినట్టున్నారు. కొన్నిసార్లు మా బాబు ఇంట్లో ఉంటే చిన్న బాబుకి అయితే స్నానం చేపిస్తాడు, పెద్ద బాబు అయితే స్నానం చేసేస్తాడు. ఇంకేం ప్రాబ్లం ఉండదు. ఇలా ఒకళ్ళకొకళ్ళు సహాయం చేసుకుంటుంటే జీవితం ఏ కష్టాలు లేకుండా బాగా గడిచిపోతూ ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరందరూ కూడా మా ఛానల్కి చాలా సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఇంతవరకు మాకు చాలా సపోర్ట్ చేశారు, ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మీ అందరికీ చాలా thanks. ఇంకా మీరు చూసేది కాకుండా పక్క వాళ్ళకి మా ఛానల్ని షేర్ చేయండి, వాళ్ళందరికీ చెప్పండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని. ఇలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ చేయడానికి మాకు చాలా బాగుంటుంది. ఇంతేనండి, ఇంక ఇలాగే రోజు పనులన్నీ ఇలాగే చేసుకుంటూ ఉంటాను. ఏ హడావుడి లేకుండా ప్రశాంతంగా చేసుకుంటాను. Thank you for watching.